హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు చేయలేదు? మీరందరూ కూడా అక్క ఇంకా సిలబస్ కంప్లీట్ చేయలేదా మేడం, ఇంకా చాప్టర్స్ ఉన్నాయి కదా అవి చేయండి వీడియోస్ అని అందరూ అడుగుతున్నప్పటికీ కూడా వీడియోస్ ఎందుకు చేయలేదంటే నేను కూడా మీలాగా డిఎస్సి బాధితురాలనే. సో మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో నేను కూడా అలాంటి పరిస్థితిలోనే ఉన్నాను. ఇది ఒక పెద్ద లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ లాగా అనిపించుంటుంది మీకు కూడా. సో అందుకే నేను వీడియోస్ చేయలేకపోయాను. సో ముందున్న ఓల్డ్ సిలబస్సే కంటిన్యూ చేసిందంటే గవర్నమెంట్ ఎవ్రీ ఇయర్ సిలబస్ మార్చుకోకుండా, అంటే సెవెంత్ క్లాస్ ఒకసారి, ఎయిత్ క్లాస్ ఒకసారి, నైన్త్ క్లాస్ ఒకసారి, every year text books change అవుతూనే ఉన్నాయి కదా. సో అది పెద్ద ప్రాబ్లం అయింది. సో ఓల్డ్ వీడియోస్ అన్నీ డిలీట్ చేసి మళ్ళీ న్యూ న్యూ వీడియోస్ చేయడానికి టైం కుదరలేదు. సో ఎందుకంటే నేను కూడా మీలాగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనకు వచ్చిన tet marksని ఎలా యాడ్ చేస్తారు? So hundred percent genuine information నేను తెలుసుకుని మా సీనియర్స్తో మీకు చెప్తున్నాను. సో మీ tet marksని మీరే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఓకే, సో అది ఎలాగో చూద్దాం రండి. సో మనం tet marks ఎన్ని మనకు వన్ ఫిఫ్టీకి కండక్ట్ చేస్తారు కదా. సో ఈ వన్ ఫిఫ్టీ ఈ one fifty marks out of వస్తే మనకు ట్వంటీ మార్క్స్ యాడ్ అవుతాయి డిఎస్సిలో కదా. సో మనకందరికీ తెలిసిందే, డిఎస్సి అనేది ఎయిటీ మార్క్స్కి కండక్ట్ చేస్తారని మనకందరికీ తెలుసు. సో tet వచ్చేసి వన్ ఫిఫ్టీ మార్క్స్కి కండక్ట్ చేసి వాటిని ట్వంటీ మార్క్స్గా చేసి ఈ డిఎస్సిలోకి యాడ్ చేస్తారు. So one fifty out of one fifty వస్తే ఒకవేళ ట్వంటీ మార్క్స్ యాడ్ అవుతాయి డిఎస్సిలో. కానీ మనకు one thirty five, one forty five అలా వస్తే మనకి మన మార్క్స్ని ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయి మనకి డిఎస్సిలో ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఓకే, సో ఇప్పుడు for example one thirty five వచ్చాయనుకోండి, ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం? So one fifty marks twenty మార్క్స్కి ఈక్వల్ చేస్తారు కదా. So one thirty five marks ఎన్ని మార్క్స్కి ఈక్వల్ అవుతాయి? So one thirty five by one fifty into twenty. Okay, so ఇక్కడ zero zero cancel, fifteen one జా ఫిఫ్టీన్ నైన్ జా. Okay, so nine into two.
So eighteen. Okay, so one thirty five marks వచ్చాయంటే ఎయిటీన్ మార్క్స్ యాడ్ అవుతాయని అర్థం. ఓకే, ఇప్పుడు ఒకవేళ వన్ ఫార్టీ ఫైవ్ అలా వస్తే ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయి? One forty five by one fifty into twenty. Okay, so zero zero cancel. So five three sir five two sir five nine sir. Okay, again three one sir three nine sir, remaining two ఉంటుంది కదా, త్రీ సిక్స్ జా ఎయిటీన్. సో త్రీ సిక్స్ జా ఎయిటీన్ అలాగా అండ్ సో ఆన్ వస్తూనే ఉంటుంది. సో దీన్ని nine point six six into two వేద్దాం. ఓకే, సో టూ సిక్స్ జా ట్వెల్వ్, టూ సిక్స్ జా ట్వెల్వ్ థర్టీన్, టూ నైన్ జా eighteen plus one nineteen point three two. Okay, so ఇప్పుడు మీకు వన్ ఫార్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయంటే nineteen point three two marks add అవుతాయి. సో ఇలాగా మీకు వచ్చిన ఏ మార్క్స్ అయినా పర్వాలేదు, మీకు వచ్చిన ఏ మార్క్స్ అయినా ఈ విధంగా బై వన్ ఫిఫ్టీ. సో మీకు వచ్చిన marks, me marks by one fifty into twenty చేశారంటే మీకు టెట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయో అన్ని marks by one fifty into twenty చేశారంటే మనకు ఈ విధంగా వస్తుంది. సో అన్ని మార్క్సే మనకు డిఎస్సిలో యాడ్ అవుతాయి. ఇది నేను జెన్యున్గా మా సీనియర్స్తో కనుక్కుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ డిఎస్సిలో జాబ్ రాకపోయినా మీరేమీ బాధపడకండి, ఎందుకంటే డిఎస్సిలో ఉండే సిలబస్ అంతా కూడా ఎన్సీఈఆర్టీ సిలబస్ కదా, మీకు అందరికీ తెలుసు ఎన్సీఈఆర్టీ సిలబస్. ఈ సిలబస్ ఒకసారి చదివి మనం రివిజన్ చేస్తూ పోతున్నామంటే ఎన్ని జాబ్స్కి యూజ్ అవుతుంది. ఇక్కడ ఎస్ఎస్సికి యూజ్ అవుతుంది, ఎస్ఎస్సి జాబ్స్ ఉంటాయి కదా, ఎంటీఎస్, అవన్నీ కూడా వీటిని బేస్ చేసుకుని అడుగుతారు. ఓకే, అలాగే ఆర్ఆర్బి ఇవి కూడా ఎక్కువ మీరు రీసెంట్గా రాసిన ఆర్ఆర్బి ఏవైనా చూసినట్లయితే టెక్నీషియన్ కానీ ఎన్టీపీసీ కానీ ఎక్కువ వీటి నుంచే క్వశ్చన్స్ అడుగుతారు. ఓకే, సో ఏవో జనరల్ నాలెడ్జ్ అలాంటివి కొంచెం వేరే టాపిక్స్ నుంచి అడుగుతారు, కానీ కంటెంట్ ఎక్కువ మనం చదివినట్లయితే మనకు బేసిక్ మంచి బేసిక్ దొరుకుతుంది ఎన్సీఈఆర్టీ సిలబస్ నుంచి. ఓకే, ఇంకా ఇదే కాదు, నెక్స్ట్ ఆర్ఆర్బి గ్రూప్ డి వస్తుంది కదా. సో గ్రూప్ డి కూడా టెన్త్ స్టాండర్డ్ లెవెల్లో ఎన్సీఈఆర్టీ సిలబస్సే మనం ప్రిపేర్ అయితే మనకు ఫిఫ్టీ పర్సెంట్ పైన మనం మార్క్స్ గెయిన్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు వేరే యూట్యూబ్ ఛానల్స్ చూసి కూడా నేను చెప్పిన మాటల్ని కన్ఫర్మ్ చేసుకోండి కావాలంటే. ఓకే, సో మనకు సెంట్రల్లో కూడా ఒక ఎగ్జామ్ ఉంది ఫ్రెండ్స్, అది మీకు అందరికీ తెలిసే ఉంటుంది, కేవీఎస్ అని. ఈ ఎన్సీఈఆర్టీ సిలబస్లోనే మనం కేవీఎస్ కూడా క్లియర్ చేయొచ్చు. ఓకే, సో దీంట్లో కేవీఎస్లో ఎక్కువ మనకు ఎన్సీఈఆర్టీ సిలబస్ నుంచి అడుగుతారు క్వశ్చన్స్. ఓకే, సో డిఎస్సి వాళ్ళు ఈ సెంట్రల్ టీచర్ గవర్నమెంట్ జాబ్స్ కూడా ఎలిజిబుల్. ఓకే, సో దీంట్లో ఏంటంటే ఫ్రెండ్స్, సీటెట్ ఎవరైతే రాసుంటారో, అంటే సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్, మనకు స్టేట్లో ఎలాగ TET, A P TET, T S TET అట్లా ఉంటుందో అట్లనే నేషనల్ వైడ్ సీటెట్ అని ఉంటుంది, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. ఓకే, సెంట్రల్లో. కాబట్టి దీంట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు కేవీఎస్కి కూడా అప్లై చేయొచ్చు. ఓకే, కేవీఎస్లో కూడా సేమ్ ఎన్సీఈఆర్టీ సిలబస్ ఉంటుంది, దాంతోపాటు రీజనింగ్, జనరల్ నాలెడ్జ్ అట్లాంటివి ఇంకొంచెం ఉంటాయి. ఓకే, సో ఎవరైతే మాకు గవర్నమెంట్ జాబ్ కావాలి అనుకుంటున్నారో ఆల్రెడీ మీరు ఈ సిలబస్ చదివే ఉంటారు. సో వీటితో పాటు ఇప్పుడు ఆర్ఆర్బి గ్రూప్ డి నెక్స్ట్ రాబోతోంది కదా, అలాగే ఎస్ఎస్సి సిజిఎల్ కానీ ఎంటీఎస్ కానీ సిహెచ్ఎస్ఎల్ వీటి వీటికి కూడా ఇవి ఒక మంచి బేసిక్ ఎన్సీఈఆర్టీ సిలబస్ బుక్స్ అనేవి మనకి మంచి బేసిక్ ఇస్తాయి. సో ఎవరు కూడా ఆ ఫామ్ని వదులుకోవద్దండి, ఎందుకంటే ఆల్రెడీ కష్టపడి ఉంటారు. నెక్స్ట్ రివిజన్ చేస్తే చాలు కదా, మరి నెక్స్ట్ ఎగ్జామ్స్కి రివిజన్ చేస్తే చాలు కదా. సో డిఎస్సిలో చేసిన తప్పులు నెక్స్ట్ వీటిలో చేయకోకుండా మార్చుకుని మనల్ని మనం మార్చుకుని ముందుకు పోవాలి. ఓకే, ఎవరికైనా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉంటుంది కదా. సో మీరు ఎవరైతే మాకు గవర్నమెంట్ జాబ్ కావాలి, మేము బర్నింగ్ డిజైర్తో ఉన్నాము అనేవాళ్ళు సో ఇలా కూడా వెళ్ళొచ్చు, ఎవరు కూడా నిరాశపడద్దు. ఓకే, ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకు tet marks వస్తాయి కదా, ap tet ఎవరైతే రాసుంటారో ఆ tet marks అనేవి లైఫ్ లాంగ్ ఎలిజిబిలిటీ ఉంటుంది. సో మనం ఒకసారి టెట్ రాసి మనం మంచి స్కోర్ గెయిన్ చేసామంటే ఒక్కసారి రాసిండే టెట్ లైఫ్ లాంగ్ మనకి ఇంకెప్పుడు డిఎస్సి రాసినప్పటికీ కూడా ఆ మార్క్స్ మనకి మా tet marks అనేవి డిఎస్సి మార్క్స్లోకి యాడ్ చేస్తారు. ఓకే, సో tet marks అందుకనే చాలామంది ఒకసారి రాసినప్పటికీ మళ్ళీ మళ్ళీ రాసి ఇంకా కొన్ని మార్క్స్ ఇంప్రూవ్ చేసుకుందామని అనుకుంటుంటారు. సో ఒకసారి రాసిన టెట్ అనేవి మనకు ఇప్పుడు ఒకవేళ ప్రీవియస్ టెట్లో తక్కువ మార్కులు వచ్చి నెక్స్ట్ రాసిన టెట్లో ఎక్కువ మార్కులు వస్తే ఎక్కువ మార్కులు వచ్చిన టెట్ మార్క్స్ని డిఎస్సిలో కన్సిడర్ చేసి యాడ్ చేస్తారు. ఓకే, సో అది కూడా గుర్తుంచుకోండి. ఎవరైతే ఎక్కువ మార్కులు చాలామంది చాలాసార్లు రాసుంటారు టెట్ని, సో ఎక్కువ మార్కులు వచ్చిన టెట్ మార్క్సే మీరు తీసుకొని ఈ క్యాలిక్యులేషన్ చేసుకొని యాడ్ చేసుకొని చూడండి. సో ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా నేను కనుక్కొని మీకు చెప్తున్నాను. ఓకే, సో ఈ వీడియో యూస్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను. Thanks for watching. So video నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.